ముఖ్య ఉద్దేశం ఏంటంటే బొమ్మనహాల్ మండలంలో ఇరవై ఒకటవ తేదీన బహుజన్ సమాజ్ పార్టీ భారీ ఎత్తున దర్వాన్ని దేర్- ధర్నాన్ని చేపడుతున్నాం. ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో కృష్ణమూర్తి అనే ఒక వైశ్యుణ్ణి చంద్రగిరి గ్రామంలో దీనికి సంబంధించి ఈ హత్య ఉద్దేశం వెనుక ఉన్న విషయం ఏంటంటే కేవలం యాభై మూడు సెంట్ల భూమి కోసం ఆయన్ని హత్య చేయడం జరిగింది. ఈ విషయాన్ని గతంలోనే సర్వేకి అనేది ఆయన బతుకున్నప్పుడే సర్వేకి పెట్టడం జరిగింది. సర్వేకి పెట్టాము. అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు సర్వే అనేది ఎంఆర్ఓ గారు కానీ సర్వేర్లు కానీ పట్టించుకున్న బాప్తి అనేది ఇంతవరకు లేదు. గత పదిహేను రోజుల క్రితం ఎంఆర్ఓ గారితో నేను మాట్లాడడం జరిగింది. ఒక పది రోజుల క్రితం కూడా నేను డైరెక్ట్గా బొమ్మనహాలకి మేము మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు వెళ్ళి కలవడం జరిగింది. ఆయన వచ్చేసి ఇరవై ఒకటవ తేదీ తప్పకుండా మేము సర్వే చేస్తాం, బాధితులకు న్యాయం చేస్తాం అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈరోజు ఆయన మార్నింగ్ నాకు కాల్ చేసి ఓ- లా- ఒక లాయరు లాయర్ నోటీస్ పంపించాడంట. లాయర్ నోటీస్ లాయర్ నోటీస్ పంపించాను పంపించాడు ఒక లాయరు. మేము సర్వే చేయడానికి మ- ఇంకొక డేట్ తీసుకుంటాము అనే చెప్తా అన్నాడు. అంటే మీరు ఇంకొక డేట్ తీసుకుంటా ఇలాగే కొనసాగించుకుంటా పోతూ ఇప్పుడు కృష్ణమూర్తిని హత్య చేశారు. ఇప్పుడు ఈ దీనికోసం కృష్ణమూర్తి తమ్ముడు పోరాటం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు కృష్ణమూర్తి తమ్ముణ్ణి వాళ్ళ ఫ్యామిలీలు మరో హత్యలు జరిగేంత వరకు మీరు ఇదే విధంగా కొనసాగిస్తారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ఇదే విషయమే ఆ రోజు కూడా ఎంఆర్ఓ గారు అడగడం కూడా జరిగింది. లేదు సార్, మేము అలా ఎందుకు చేస్తాం, ఖచ్చితంగా ఇరవై ఒకటో తేదీ సర్వే చేస్తామని చెప్పేసి ఆయనే ఇరవై ఒకటవ తేదీ సర్వే ఉంటుంది అని చెప్పేసి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చినప్పటికీ ఈరోజు ప్రత్యేకంగా ఫోన్ చేసి అడ్వకేట్ నోటీస్ పంపించాడు, దీని గురించి చూసి ఆలోచన చేసి చెప్తాం. అడ్వకేట్ నోటీసులకి మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు? అదేమన్నా కోర్టు నోటీసా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. మీకు అన్నీ తెలిసి అధికార పార్టీ నాయకులు మీ పైన ఒత్తిడి ఉంది కాబట్టి మీరు ఇలా చేస్తున్నారని చెప్పేసి నాకు తెలుసు. మీరు అధికార నాయకులు ఒత్తిళ్ళకి మీరు బాధితులకు అన్యాయం చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ సహించదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అందుకోసమే మీరు ఇరవై ఒకటవ తేదీ ఖచ్చితంగా సర్వే చేసే తీరాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. బాధితులకు న్యాయం జరిగే తీరాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇరవై ఒకటవ తేదీ బొమ్మనహాల్ ఎంఆర్ఓ ఆఫీసు ముందు బహుజన్ సమాజ్ పార్టీ భారీ ఎత్తున ధర్నా నిర్వహిస్తుందని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
మండలంలోని వైశ్య కమ్యూనిటీకి చెందిన కృష్ణమూర్తి అనే వ్యక్తిని అతి దారుణంగా చంపడం జరిగింది.
ఎందుకు చంపారన్న అతను?
ఆయన భూమిని కాజేయాలనే ఉద్దేశంతో మరి అధికార పార్టీకి సంబంధించిన
జై భీమ్. నా పేరు కాసాని నాగరాజు, బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్. ముఖ్యంగా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బొమ్మనహల్లిలో సంబంధించి ఒక సర్వే దాంట్లో గతంలో ఉన్నటువంటి కృష్ణమూర్తి అనే వ్యక్తికి సంబంధించిన భూమిని అక్కడ వేరే వాళ్ళు శ్రీరాముల ద్వారా వాళ్ళు కొనుక్కున్నారు. అయితే ఆ కృష్ణమూర్తి అనేది ఈ సర్వే చేపించే విషయంలో, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు సర్వే చేసి ఆ ఎవరి స్థలం వాళ్ళదని చెప్పేసి అందరికీ హద్దులు ఏర్పడితే ఎటువంటి సమస్యలు ఉండవు. అయితే ఆ క- అట్లా చేయకోకుండా కేవలం సర్వే చేయకోకుండా లేట్ చేయడం వలన అక్కడ ఉన్నటువంటి కృష్ణమూర్తి అనే వాళ్ళని ఆ దారుణంగా అక్కడ ఉన్నటువంటి శ్రీరాములు గారు చంపేశారు.
ఎందుకు చంపారన్న అతన్ని?
అ- ఎందుకు చెప్పినారంటే ఈ సర్వేయింగ్ విషయంలో కూడా చేయమని చెప్తే అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి శ్రీరాములు వాళ్ళు వైశ్యకు సంబంధించినటువంటి కృష్ణమూర్తి గారిని చంపడం జరిగింది. అంటే ఈ వైశ్యులకి ఎవరు సపోర్ట్ కేవలం సర్వే చేయమని చెప్పి అడిగినందుకే కృష్ణమూర్తి గారిని చంపేసినారు. అదే విధంగా ఇప్పుడు మరీ సర్వే చేయమని చెప్పేసి మరీ అడుగుతుండగానే మళ్ళా ఇరవై ఒకటి చేయండి, మళ్ళా చేస్తాము, మళ్ళా చేస్తాము అంటున్నారు. కాబట్టి ఈ వైశ్యులకు సంబంధించిన వాడికి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎప్పుడెక్కడైనా కానీ ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు, ఓసీలు అనేటువంటి అందరికీ అనుకూలంగా పనిచేసే ఒక బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. కాబట్టి మేము ఆ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ ఇరవై ఒకటో తారీఖు అక్కడ ఎంఐ స్థానిక ఎంఆర్ఓ గారు సర్వే చేయించకపోతే ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒకటో తేదీ బహుజన్ సమాజ్ పార్టీ వారి ద్వారా పూర్తిగా అక్కడ ధర్నా చేసి అక్కడ ఉన్నటువంటి వైశ్యులకి న్యాయం జరిగేంత వరకు మా బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ విలేకరుల ద్వారా తెలియజేయడం జరిగింది. జై భీమ్.
వారి కోతు బలంతోనే ఈ హత్య జరగడం జరిగింది. కానీ ఆ వైశ్య క- క- కమ్యూనిస్ట్కి చెందినటువంటి మరి ఆ, కృష్ణమూర్తి గారు ఒక బ్రాహ్మణ వ్యక్తి, వైశ్య కాబట్టి మరి ఆయనను వాళ్ళు ఏమి చేసుకోలేరే అనే ఉద్దేశంతో దుర్ దురుద్దేశంతో ఆయన్ని మట్టు పెట్టడం జరిగింది.
వైశ్య.
కానీ ఇలా చేసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. వాటికి సంబంధించినటువంటి మా మండలానికి సంబంధించినటువంటి బాధితులకు సర్వే చేసి న్యాయం చేయకపోతే రేపు ఇరవై ఒకటిన బొమ్మనహల్ మండలంలోనూ మరి ఎంఆర్ఓ గారి తా- ఆఫీసు ముందర పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడానికి చేపట్టడానికి బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మరి ఎంఆర్ఓని ఆర్డీఓని హెచ్చరిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై కాన్షీరామ్.